సో నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో యానిమేకి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ ఏంటంటే భయ్, Seven Deadly Sins యానిమేకి సంబంధించింది మన ఇండియాలో డైలీ అప్లోడ్ అవుతుంది. అంటే పాత సీజన్స్ ఉన్నాయి కదా భయ్, సో 2014లో రిలీజ్ అయింది అనుకోవచ్చు ఓల్డ్ సీజన్స్. సో అది మ్యూస్ ఏషియా అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే చూడండి, కొంచెం స్లైట్లీ 16+ కంటెంట్ కిందకే వస్తుంది. సో అక్కడక్కడ కొంచెం బోల్డ్ సీన్స్ అట్లా ఉంటాయి, అది ఒకసారి చూసుకోండి. సో ఈ యానిమీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో Seven Deadly Sins anime చూడాలనుకున్న వాళ్ళు ఇది చూడొచ్చు. ప్రస్తుతానికైతే లేటెస్ట్ వీళ్ళకి చూసుకుంటే మాత్రమే రీసెంట్గా వచ్చింది చూసుకుంటే Seven Deadly Sins 4 Knights of Apocalypse అనేసి అయితే లేటెస్ట్ రన్నింగ్ సిరీస్ అనమాట, నెట్ఫ్లిక్స్లో కూడా ఉంది. లేదు అన్న నాకు యూట్యూబ్లోనే కావాలంటే ఒరిజినల్ పాత సిరీస్ ఉంది కదా Seven Deadly Sins అనే సిరీస్, మీరు మ్యూస్ ఏషియా అనే యూట్యూబ్ ఛానల్లో కూడా వాచ్ చేసుకోవచ్చు అనమాట. సో వాచ్ చేయమని అయితే అంటే ఓల్డ్ మెమరీస్ గుర్తుకొచ్చి ఉంటాయి యానిమీ ఫ్యాన్స్ అయితే ఇట్లా. లేదన్నా మేము కొత్తగా యానిమీ కోసం చూస్తున్నామంటే ఇది కూడా ఒకసారి చెక్ అయితే చేసుకోండి. అంతే ఈ వీడియోకి.